హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లురు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా అనుకుంటున్నా. అయితే ఇవాళ వీడియో వచ్చేసి అయితే నా లాంగ్ జుట్టుకి చిన్న జడ అన్నట్టు. ఈ ఈ పుష్పకేంది పిసగిట్లా లేసింది అనుకుంటున్నారు కదా, అట్లా నాకు జుట్టు అంటే మస్తు ఇష్టం. అట్లా స్టైల్ స్టైల్ జడలు కూడా వేసుకున్నాడు ఇష్టం, కానీ మనకు గంతగానం వేసుకోరాదు గట్లా. అయితే మా వయసు అయితే ఏమన్నా తర్వాత వేసింది ఈ జడనే.
మా అక్కలు
ఎందుకనంటే నాకు ఈ జడ ఉన్న ఇట్లా సైడ్కి సైడ్ పఫ్ లాగా పెట్టుకున్నాడు అంటే మస్తు ఇష్టం అన్నట్టు. గట్ల పండగ రోజు కూడా వేసుకున్నా, కానీ అసలు ఆ రోజు నేను వీడియో దిగలే, ఫోటో దిగలే, ఏం దిగలే. ఆ రోజు కూడా ఇట్లనే వేసింది, కానీ కింద కింద ఇట్లా గ్యాటర్ గ్యాటర్ లేదా స్టెప్పులు స్టెప్పులు వేసింది.
కార్తీక్.
అసలు అది తీయనే తీయలేదు వీడియో, మర్చిపోయినా. కానీ అలా ఇట్లా వట్టిగానే నేనే సెల్ఫ్ వీడియో తీసుకున్నా అన్నట్టు. నాకు నచ్చి ఎట్లుందో, మంచిగా ఉందా మంచిగా ఉండదా అనేసి అయితే మొత్తం అయినాకనైతే చూపిస్తా చూడుర్రి. అసలే నాదైతే సిలికి హెయిరు, అంత షైనీ షైనింగ్ హెయిర్ లేకుండా అంత గడ్డి గడ్డి పొరక పొరకలాగా ఉంటుంది. నూనె పెడితేనేమో ఉడకపోతుంది, నూనె పెట్టకుండానేమో గిట్ల గడ్డి, నూనె పెట్టకుండానేమో గిట్ల గడ్డి లేసినట్టు పొరకలేసినట్లు ఎత్తాయి. పెట్టుకుంటే ఒక బాధ, పెట్టుకోకుంటే ఒక బాధ. మొత్తానికైతే ఇక నేను పెట్టుకున్నా అంత అంత గడ్డి గడ్డి లేసినట్లు ఎత్తాను అని. ఇక మళ్ళీ ఎందుకో ఏమో అట్లా జడేసుకోవాలనిపించింది, స్టైల్ జడ అట్లా వేయించుకున్నా. మంచిగా ఉంది, మంచిగా ఉంది, నాకు నచ్చింది. మీకు నచ్చిందో నచ్చలేదు నాకైతే తెలియదు, కానీ ఇక చిక్కులు తీసి తీసి మా వయసు అయితే జడేసింది. చిక్కులు అంటే వట్టిగానే చిక్కులు కడితే నా జుట్టు అసలు ఎందుకో ఏమో కానీ మొన్న కట్ చేసిన కొన్ని, కానీ అట్లా అయినా కూడా కొంచెం కష్టంగానే ఉంది. ఇక ఇట్లా వేసింది. మొత్తానికి ఎట్లుంది, మంచిగా ఉంటేనైతే మంచిగా ఉందని చెప్పుర్రు, మంచిగా లేకుంటే మంచిగా లేదని చెప్పుర్రు. తర్వాత నేను జడ అల్లుకున్నా, కాకపోతే అది వీడియో తీయలేదు. మామూలుగా ఇట్లా తీసి స్టెప్పులు స్టెప్పులు పాయలల్లి ఇట్లా పెట్టింది. ఒకటే ఒకటే పాయలు తీసి అట్లా మలుసుకుంటూ పెట్టింది. పెట్టినాక ఇట్లా పైనుంచి మీ నుంచి ఇట్లా హెయిర్ని అయితే తిగ్గింది. మనది మనకి వేసుకున్నాడు కొంచెం కష్టమే, కానీ వైషు అయితే వేసింది. ఏదో నా దగ్గర ఉన్న క్లిప్పులతోనే అట్లా పెట్టింది, మొత్తం అయితే పెట్టలే అన్నట్టు. ఇంకో సైడ్ ఎన్నో పక్కనేమో ఇట్లా తీసింది, ఏంటో మలిసింది, ఇట్లా సైడ్కి పెట్టింది. ఇక జడేసుకున్న గ్యాటర్ వేసుకున్న అయిపోయింది. మొత్తానికి వీడియో నచ్చితేనైతే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye, take care.